యంగ్ టైగర్ ఎన్టీఆర్ టీనేజ్లోనే హీరో అయ్యాడు. 17 ఏళ్ల వయసులోనే ఎన్టీఆర్ నిన్ను చూడాలని అనే చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. ఆ తర్వాత ఆది, స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి లాంటి చిత్రాలతో ఒక్కసారిగా Tollywood లో టాప్లోకి తీసుకుపోయాడు. ఎన్టీఆర్ టీనేజ్లో ఉన్నప్పుడే బాగా బొద్దుగా ఉండేవారు. రాజమౌళి బలవంతం చేసే వరకు బరువు తగ్గాలనే ఆలోచన లేదు. రాజమౌళి బలవంతం చేయడంతో యమదొంగ చిత్రం కోసం ఎన్టీఆర్ సన్నబడ్డాడు. ఓ ఈవెంట్లో ఎన్టీఆర్ మాట్లాడుతూ తన బరువు గురించి ఇండస్ట్రీలో వారు ఎలా ఎగతాళి చేసేవారో తెలిపారు. మాస్ మహారాజ్ రవితేజ్పై ఎన్టీఆర్ ఫన్నీగా చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. రవితేజ గారిని నేను ముద్దుగా రవణ అని పిలుస్తా. నాన్నగారు నటించిన సీతారామరాజు చిత్రంలో ఆయన నటించారు. నేను నిక్కర్లు వేసుకుని షూటింగ్ లొకేషన్కి వెళ్ళేవాడిని. అప్పటి నుంచి రవణ నాకు తెలుసు. అప్పుడు నేను బాగా బొద్దుగా ఉండేవాడిని. సీతారామరాజు తర్వాత కొన్నేళ్లు రవణను కలవలేదు. ఒకసారి కేబీఆర్ పార్కులో జాగింగ్కి వెళ్ళాను. రవణ వచ్చారు. ఆ టైంలో ఆయన పూరి జగన్నాథ్ గారితో సినిమా చేస్తున్నారు. అనుకోకుండా ఎదురుపడ్డాం. అప్పటికి నేను బరువు తగ్గలేదు. నా బరువుపై ఫన్నీగా సెటైర్లు వేశారు. నువ్వు ఇంకా ఎలాగే ఉన్నావు అబ్బాయి అని అన్నారు. ఏదోలే అన్న, ట్రై చేస్తున్నా కానీ తగ్గడం లేదు అని తారక్ సమాధానం ఇచ్చారు. ఒక రోజు నా సినిమా షూటింగ్ పూర్తి అయ్యేసరికి మిడ్ నైట్ అయింది. షూటింగ్ పూర్తి చేసుకుని వెళ్తుంటే ఈడియట్ సినిమా హోర్డింగ్ కనిపించింది. ఆ పోస్టర్ నాకు తెగ నచ్చేసింది. వెంటనే రవణకు ఫోన్ చేశా. ఆ పోస్టర్ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు బాగుండాలి అని చెప్పా. ఆయన కష్టపడే వ్యక్తి, అలాంటి వారంతా బాగుండాలి అని ఎన్టీఆర్ అన్నారు.